హాయ్ అండి, అందరికీ నమస్కారం. My self Naveena, Vastraloc టెక్స్టైల్లో మీకు స్వాగతం అండి. వీళ్ళది వచ్చి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటారు. ఇది మనకి సూరత్ స్టేషన్ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్యాక్టరీ అవుట్లెట్ అని ఎందుకంటారంటే ఎవరైతే మార్కెట్లో ఉంటాయో ఇక్కడ నుంచి మాల్ సప్లై అవుతాయి. ఇంకోటి వచ్చి వీళ్ళ దగ్గర శారీస్ ఉంటాయి, మనకి డ్రెస్సెస్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి. టూ పీసెస్ కావాలంటే టూ పీసెస్, త్రీ పీసెస్ కావాలంటే త్రీ పీసెస్, బ్లౌజ్ పీసెస్, మనకు పెట్టికోట్స్, లెగ్గిన్స్ అన్ని మనకు ఒకటే హబ్ లో ఉండేది. అది వచ్చి వస్త్రాలు. ఇప్పుడు మీకంటే ఏది చూపిస్తున్నారంటే ఇందాక మీరు కింద చూసారు కదా, అది ఎంట్రీ. ఇది వచ్చి మనకి ఇంకో సెక్షన్ లో మనకి ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ఇంకా అసలు చెప్పలేమండి. మనకి డైలీ వేర్ శారీస్ నుంచి హై రేంజ్ శారీస్ వరకు ఉంటాయి. మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్, దానికి మనకి వన్ ఫిఫ్టీ నుంచి two thousand three thousand range వరకు మీకు హెవీ కలెక్షన్స్ దొరుకుతాయి. ఒకవేళ మీకు కాటన్ లో కావాలన్నా, లేకపోతే మీకు హెవీ కలెక్షన్ మన సౌత్ ఇండియన్ లో, ఆంధ్ర తెలంగాణలో ఏవేవైతే కలెక్షన్స్ నడుస్తాయో అవి మీకు ఒకవేళ షిఫాన్ లో రిక్వైర్మెంట్ ఉందా, సిల్క్ లో రిక్వైర్మెంట్ ఉందా, ప్రతి ఒక్క రేట్ అనేది మీకు హోల్సేల్ రేట్ లో ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఒకవేళ మీరు విజిట్ చేసే వాళ్ళు అనుకుంటే విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. లేదు మేము ఇంత దూరం రాలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. మీ రిక్వైర్మెంట్ ని బట్టి ఇక్కడ కలెక్షన్స్ ఉంటాయి. జరీ బోర్డర్ కావాలా, లేకపోతే సీక్వెన్స్ బోర్డర్ కావాలా, లేకపోతే ఫాయిల్ ప్రింట్ లో కావాలా, ఏ కలెక్షన్స్ అయినా కానీ ఇక్కడ ఉంటాయండి. మనకి మోస్ట్ వచ్చి సౌత్ ఇండియన్ లో నడిచే కలెక్షన్స్ డైలీ వేర్ శారీస్ కానించి వచ్చి కాటన్ శారీస్ ప్రతి ఒక్కటి. ఇది ఓన్లీ చూపెట్టాం మీ ఐడియా గురించి ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ దొరుకుతాయని. యూనిఫామ్ శారీస్ కావాలన్నా ఒకటే డిజైన్ లో మీకు ఫిఫ్టీ పీసెస్ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా ఇక్కడ హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి. డిజైన్స్ గురించి మాట్లాడాలంటే చూడండి, చాలా హెవీ హెవీ కలెక్షన్స్ ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీకు కావాల్సిన డిజైన్స్ ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మ్యాను మీకు ఏదైనా డిజైన్ కావాలనుకుంటే హండ్రెడ్ పీసెస్ అయితే హండ్రెడ్ పీసెస్ కూడా వీళ్ళు చేసిస్తారు. ఇక్కడికి వచ్చి చూడొచ్చు, యూనిఫామ్ శారీస్ లో చాలా మందికి మన సౌత్ లో తెలంగాణ ఆంధ్రాలో వచ్చి మనకి చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటది. ఇంకోటి మాట్లాడాలనుకుంటే వీళ్ళకి ఆంధ్ర తెలంగాణ కాదు, తమిళ్, కేరళ, మలయాళం ప్రతి ఒక్క చోటికి వరల్డ్ షిప్పింగ్ అనేది ఉన్నది. ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మీకు కలెక్షన్స్ కావాలంటే ఇంకా మీకు కలెక్షన్స్ చూపెట్టబోతున్నాను. ఇలాంటి వీడియోస్ మీ దగ్గరికి రావాలనుకుంటే, ఒకవేళ మీకు మంచి మంచి మా వీడియోస్ మీకు అందుపడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.